సార్ మీరు ఇప్పుడు ఎంతో మంది ఆర్టిస్టులతో చేస్తూ వచ్చారు అందులో ఒక ఆర్టిస్టు ఇప్పుడు యాభై సంవత్సరాల కెరీర్ని పూర్తి చేసుకోబోతున్నారు బాలయబాబు బాలయబాబ సో ఆయనతో ఏమన్నా అనుబంధం ఉందా రేపు ఒకటో తేదీ అంటే యాక్చువల్గా తాతమ్మ కళ వచ్చి ఆగస్టు ముప్పై రేపు ముప్పై తేదీకి ఫస్ట్న కార్యక్రమం పెట్టారు బాలయ్ గారితో నేను చాలా సినిమాలు చేశానండి నేను అతను చిన్న పిల్లడు మనస్తత్వం అండి సచ్ఎ నైస్ పర్సన్ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు ఎక్కడ ఏ దాపరి అండ్ ఆయనలో ఉన్న గొప్ప విషయం కోట చెప్పాలంటే మీకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు బట్ ఆ ఫ్రీడమ్ని మీరు ఎంతవరకు ఉండాలి అంత అది మీ చేతుల్లో ఉంది ఓకే అదే దాన్ని మనం అది ఈజ్ అ లవ్లీ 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 పర్సన్ నాకు నాకు నిజం అగైన్ మళ్ళీ అగెయిన్ తప్పగా అనుకోదు సార్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు నిజంగా మానసిక ధైర్యం అండగా ఉన్నది వాళ్ళిద్దరు బాలయ్యబాబు అని చిరంజీవి గారు ఓకే రోజు యాభై నాలుగు రోజులు రోజు ఫోన్ చేసేవారు ఏంటి పరిస్థితి ఎలా ఉంది ఏంటి ఏంటి తెలియని మానసిక స్థాయి ఆ అనుబంధం ఆ అది జీవితాంతం వేరే బీ థ్యాంక్ఫుల్ టు దేవ్ ఎందుకంటే అప్పుడు ఏం చేయాలో తోచలేదండి ఎటు వెళ్ళాలి ఏం చేయాలి ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా బయటకు వద్దాం అనేసరికి మీడియా అనేది మనుషులు అని వీళ్ళు అని ఏవో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు ఎవరో అందరూ వచ్చి చెప్తూ ఉంటారు ఇక్కడికి వెళ్ళాను ఎందుకండి ఆ డాక్టర్ ఫోన్ చేయాలి ఎవరికి ఏమి చేయలేదు నేను నాకు తెలుసు సార్ నేను వారు రామోజీ ఫిలిం సిటీలో లాస్ట్ డే వారు షూటింగ్కి వెళ్తూ నేను షూటింగ్ ఎవరినో కలవాలంటే వచ్చే పర్చేసి వెళ్ళి ఓ పాట విని వెళ్ళొచ్చు కదా అన్న లేదు సార్ షూటింగ్ ఎవరిని వెయిట్ చేయించద్దు మీరు ఎప్పుడు వస్తున్నారు అని అడిగి అవుతుంది సార్ అరౌండ్ ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ ఏదైనా మంచి మంచిది ఫినిష్ అప్ యువర్ వర్క్ ఇన్ కమ్ డౌన్ అని నేను వెళుతున్నాను అన్నారు దట్ వాస్ ద లాస్ట్ వర్డ్ ఐ హర్డ్ నేను మళ్ళీ ఇదంతా షూటింగ్ ఫినిష్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళినా నేను వెళ్ళి వాళ్ళని చూడలేకపోయాను ఇది ఇవెన్ వాస్ నామ వైకుంఠి ఎందుకంటే సార్ మీరు అక్కడి నుంచి వస్తున్నారు అక్కడి అక్కడికే ఆయనకి ఇది అయింది లాస్ట్ ఐకెన్ హెవ్ సీన్ ఓన్లీ లైన్ డౌన్ లైక్ నిజంగా అది ఒక హారిబుల్ సిచువేషన్ కదా ఆ దీని మీద అందుకనే ఆ దీని మీద ప్లస్ ఇది ఏమయ్యా అని చెప్పాను కదా చెప్పాను ఏమయ్యా ఎలా చేసావు నీమే నువ్వే అక్కడ ఉన్నావు నువ్వే మాట్లాడావు ఇది ఒకటి ఇది సో తెలిసి తెలియకుండా నాకు ఏంటంటే ఇవన్నీ బాగా నాలో మిగిలిపోయింది నేను ఏదో పెద్ద తప్పు చేసానన్న ఫీలింగ్ ఎందుకు నా భావన ఉండిపోయింది అది రైటర్ రాంగ్ పక్కన పెట్టేయండి సో దిస్ హౌ ఇట్ గోస్ డౌన్ అనమాట అది బాలయ్య గారు అంటే ఇక్కడ సెట్స్ మీద కానప్పుడు అంటే ఇనిషియల్ డేస్లో ఎనర్జెటిక్ ఆయనలో ఏ మార్పు లేదు సార్ వారు మళ్ళీ కెరియర్ స్టార్ట్ అయిపోయింది ఇది అయిన తర్వాత చిన్నపిల్ల మనస్తత్వం అయిపోయినా ఈ పార్టీ వరకు అది మీరు బాగా చేశారని సార్ ఎంతలా అందరి ముందు పొగిడేస్తారు ఆయనే పొగిడేస్తారు పల్లెవరణ ఇంకో ఒకటికి రెండింటికి ఏం పర్లేదు చేద్దాం చేద్దాం నువ్వు చేయగలుగుతావు ఇప్పుడు కాదు నేను అనేది మొదట్లో మీ అంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ జననీ జన్మభూమి అండి విశ్వనాథ్ గారి బికాస్ చాలా రోజులు మీ ఇద్దరం బ్రదర్స్ కదా అది ఇప్పటికీ ఆ ట్రావెల్ ఇప్పటికీ అలాగే కలుస్తుంది ఓకే గా ఫోన్ చేస్తారు నెక్స్ట్ టైం ఒకసారి ఫోన్ చేసే ఎక్కడ ఉన్నావు అంటారు అంటే స్వీట్ స్వీట్గానే ఉండేదా అంటే మామూలుగా అయితే ఇప్పుడు ఇప్పుడు ఆయన అంటే చాలామంది భయపడేట్టు చెప్తుంటారు కదా భయపడతారు అసలు ఆయన దగ్గరికి పలకరించటాలంటే చెప్తున్నానండి నేను అనేది నేను నేను నేర్చుకున్నది నేను చూసేది బోలా ఆయన హార్ట్ వెరీ ఓపెన్ హార్ట్ కివ్స్ మీకు అంత ఫ్రీడమ్ ఇస్తారు ఆ ఫ్రీడమ్ ని ఎక్కడ దాకా మనం వాడుకోవాలని మన చేతిలో ఉందండి దాన్ని నిబద్ధతగా నువ్వు పాటిస్తే ఏ ప్రాబ్లం రాదు అనవసరం ఇప్పుడు అవుట్ లో ఉన్నారు కదా సినిమా చేసేటప్పుడు అప్పుడు కూడా అప్పుడు నేను ఆ జననీ జన్మభూమి చేస్తున్నప్పుడు ఒకే చోట ఉన్నారా స్టేజ్ అన్నీ ఇళ్ళే అక్కడ ఇంట్లో అప్పుడు నాకు జాండీస్ వచ్చింది నాకు తెలియదు నేను షూటింగ్ చేస్తూ లంచ్ టైం అయిపోయిన బ్రేక్ తర్వాత మోటల్ మోస్తూ వెళ్ళాలి రెండు మూటలు మోస్తే మూడో మూటలు మోస్తూ పడిపోయాను అక్కడ తిరుగు పడిపోయి తీసుకెళ్లి చూపిస్తే తర్వాత చెక్ చేస్తే జాండీస్ వచ్చింది అప్పుడు ఆ రోజుల్లో నేను అక్కడ ఒక పది రోజులు హాస్పిటల్ ఉంటే రోజు పొద్దున్న వచ్చేవారు చూసేవారు వెళ్ళేవారు షూటింగ్ మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఎలా ఉంది అక్కడ మిమ్మల్ని రోజు పొద్దున రోజు పొద్దున్న షూటింగ్ వెళ్ళేటప్పుడు వచ్చి ఎలా ఉంది మళ్ళీ ఈవినింగ్ సో నాకు నాకు వారిలో ఇవన్నీ నేను చూసాను కనుక నాకు పెద్దగా ఆప్యాయత ఆ కన్సర్న్ అవన్నీ అలాగే ఉన్నాయి ఇట్ ఇస్ ఆల్వేస్ దేర్ సింపుల్ అండి మీరు నేను మీతో నేను బాగున్నానంటే మీ నాతో బాగుంటాను ఇది ఇది ఇప్పుడు కాదు అప్పటి నుంచి వచ్చి ఎంతవరకు ఉండాలి అన్నది మన చేతుల్లో ఉంటారు ఇప్పుడు ఇప్పుడు మీరైనా నేనైనా ఫర్ గెట్ అబౌట్ బాలయ్య బాబు గారు వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక లెవెల్ వరకు ఉంటే బాగుంటుంది వాళ్ళు ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే మీకు వస్తుంది అవును కదా అవును ఇది సింపుల్ ఫిలాసఫీ అవును సేమ్ థింగ్ ఒక ఒక నటుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది కెరీర్ అనేది చిన్న విషయం కాదు పైగా తను ఒక హీరో స్టిల్ ఎప్పుడో పది పన్నెండేళ్ళు పదమూడేళ్ళ వయసులోనో ఆయన ఆర్టిస్ట్ అయ్యారు ఈస్ డూయింగ్ వెల్ అండి ఇవాళ్ళకు కూడా ఆ క్రేజ్ ఉంది అని అంటే గొప్ప విషయం అది తర్వాత ఈ మధ్యన వారు చేస్తున్న క్యారెక్టర్స్ టోటల్గా వారిని ఏజ్లో దృష్టిలో పెట్టుకుని రాయడం అది చేయడం అది బ్రహ్మాండంగా ఉందండి ఇప్పటికే ఆయన ఎనర్జీ లెవెల్స్ అస్సలు తగ్గేదే లేదు కాదు ఎప్పటికీ తగ్గవాలి నాకు తెలిసి సిన్సియర్గా చెప్పాలంటేనండి బాలయ్ బాబులో ఎనర్జీ లెవెల్స్ తగ్గవు చిరంజీవి గారిలో కూడా అన్నమాట వాళ్ళిద్దరూ దేర్ లైక్ దట్ అలాగే ఉండారా లేదా దేర్ నో డౌట్ అండి వాళ్ళు ఇదండి టు బి వెరీ ఫ్రాంక్ అంటే మనం గట్టిగా మనం నేర్చుకోవాల్సిన కసి కద మీరు మిగరి చూస్తే ఒక రకంగా ప్యారలల్ చూసుకుంటే ఒకరేమో తండ్రి వారసత్వం లాగా వచ్చి మళ్ళీ తన సొంత ముద్ర అంటూ వేసుకొని ఇంతకాలం ఒక స్టార్ నా పవరా నిలుపుకుంటూ చేస్తూ వస్తున్నారు ఇప్పుడు మీరు చూడండి అఖండ తర్వాత అదే కరోనాలో అసలు ధియే జనం థియేటర్లకి రాని పరిస్థితుల్లో అఖండ అనే సినిమా నుంచి మళ్ళీ జనం థియేటర్లకు రావడం మొదలు పెట్టారు ఆ తర్వాత కూడా వీరసింహారెడ్డి అని భగవంత్ కేసరి అని కేసరి స్టేజ్ సీన్ అనేది ఎంతలాగా అసలు కదిలించేసింది తగ్గట్టుగా నాటుగానేది ఇద్దరులో నాకు తెలిసేది సార్ ఆ సీను ఆ షూట్ అనేసరికి ఆ ఎనర్జీ లెవెల్స్ ఇవ్వడు ఇంకోవైపు ఏం చూస్తేనేమో ఒక స్వయం కృషి తోటి అదే అంత కష్టపడి అసలు ఎంత ద వే హీ వర్క్స్ అండ్ అదర్ థింగ్స్ అది మనం నేర్చుకోవాలండి సి నేను వాళ్ళిద్దరిలో నేను నేర్చుకున్నది ఇటు బాలభ గారిని కానీ ఇటు చిరంజీవి గారిని కానీ చూస్తే నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ పని చేయి చేయగలుగుతాం అన్న నమ్మకం ఆ వచ్చే ఎవ్రీథింగ్ విల్ టేక్ యూ పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ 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 అలా ఆలోచించి దట్ ఈస్ వాట్ ఐ కుడ్ ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా అగెయిన్ మాకు మాకు ఇచ్చిన ఎనర్జీ అదే పాజిటివ్ ఎనర్జీ